హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇలా డబల్ లేయర్ మనకు కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ ఏ రకంగా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లోపలికి చూస్తే ఖర్చు కూడా ఎక్కడ కనిపించదండి, మనకు పల్టాయించడమే ఉంటుంది. ఏ రకంగా స్టిచ్చింగ్ చేస్తే మనకి ఇంత నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ ఇది మాత్రం శారీ క్లాత్, అంటే బార్డర్ ఏమో ఈ బ్లూ వచ్చింది. ఈ బ్లౌజ్ పార్ట్కి అంటే మనకి బాడీ పార్ట్కి మొత్తం ఈ కలర్లో మనకి మెంతి ఎల్లోనైతే ఈ హ్యాండ్స్ కింద మధ్యలో పార్ట్ అనేది ఇట్లా వచ్చిందండి. కింద లేయర్ మాత్రము ఈ ఎల్లో పెట్టమన్నారు. బ్లూ కలర్ ఉంది మాత్రం పైనకి బార్డర్ లాగా వచ్చే విధంగా వాళ్ళు ఒక రెఫరెన్స్ పిక్ అయితే సెండ్ చేసిరండి. దాని ప్రకారంగా నేనైతే హ్యాండ్స్ డిజైన్ చేసిన ఈ రకంగానైతే వస్తాయండి. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది పూర్తి వివరంగా మీకు క్లియర్గా నీట్గా అర్థమయ్యే విధంగా ఉండాలి అని అంటే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కట్ వర్క్ అనేది ఇంత ఈజీ అనండి, బాగా హార్డ్ ఏం లేదు. ఫినిషింగ్ ఏ రకంగా ఇచ్చుకోవాలి, మనము దేని తర్వాత ఏ స్టెప్ బై స్టెప్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది క్లియర్గా చూద్దాం, ఓకేనా. నేను హ్యాండ్స్ కట్ వర్క్ అనేది స్టిచ్ చేసి కటింగ్ చేసి పెట్టుకున్నానండి క్యాన్వాస్కి. మీరు కూడా కట్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మనకి వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను నార్మల్గా ఫస్ట్ ఈ హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు ఎదురు బదురు చూసుకోవాలి. ఎందుకంటే మనకి మళ్ళీ ఉల్టా ఫల్టా అయ్యి మనకి లోత్ అనేది ఒకవేళ ముందు తీసుకున్నట్టయితే ఇలా పెట్టుకోవాలి, లేదంటే నార్మల్గా మనము తర్వాత బ్లౌజ్ హ్యాండ్స్ అనేది మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత లోత్ తీసుకోండి, ఓకేనా. ఇది లైనింగ్ పార్ట్, ఇది సీదా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది లైనింగ్ పార్ట్ పైన ఇలా మనకి ఉల్టా సైడ్ పైన కనిపించే విధంగా సీదా లోపలికి వెళ్ళ అంటే మనకి దానిపైన పెట్టుకొని ఈ రకంగా సెంటర్ పాయింట్ చూసుకోండి. ఇక్కడ సెంటర్ పాయింట్ ఎక్కడ ఉన్నదో చూసుకోండి ఒకసారి. ఇది సెంటర్ పాయింట్ అండి. ఇలా చిన్న కచ్చక పెట్టుకోండి. ఇలా కచ్చక పెట్టుకుంటే దీనికి కూడా క్యాన్వాస్ కూడా సెంటర్ చూసుకొని ఇటు సైడ్ మాత్రం ఒక చిన్న కచ్చక పెట్టుకోండి. ఇలా స్ట్రైట్గా క్లాత్ అనేది ఇలా పరుచుకున్న తర్వాత ఇక్కడ ఇంతకు ముందు మనం స్ట్రైట్గా మనకు చిన్న కచ్చకనైతే పెట్టుకున్నాం కదా, ఈ కచ్చక దగ్గర నుంచి ఈ సెంటర్ పాయింట్ అనేది ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇలా ఇలా చూసుకున్న తర్వాత ఒక స్టిచ్ అనేది కదలకుండా ఉండాలంటే, లేదంటే ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసేసుకోండి. ఇలా ఎడ్జస్ట్గా చివరన ఒక కుట్టు అనేది వేసుకుంటూ రండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా నీట్ ఫినిషింగ్ ఇవ్వచ్చు, ఈజీగా అయిపోతుంది. మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా, అయ్యో ఇది వస్తుందా రాదా అన్న టెన్షన్ ఏమీ లేకుండా ఫినిషింగ్ నీట్గా ఇవ్వచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అయితే ఒకటి ఏంటంటే మీకు ఎక్కువ మట్టుకి ఈ క్యాన్వాస్ యూజ్ చేసేటప్పుడు ఏంటంటే క్యాన్వాస్కి బకరానికి కూడా తేడా ఒక వీడియోని అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ చిన్న కుట్టు పెద్ద కుట్టు అనేది చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇలా క్యాన్వాస్ ఎప్పుడు స్టిచ్ చేసినప్పుడు మనం ఈ పేపర్ క్యాన్వాస్ అనేది పర్ఫెక్ట్గా, అంటే మనకి నెక్ ఎంతవరకు, నెక్కే కానివ్వండి హ్యాండ్స్కే కానివ్వండి ఎక్కడైనా కానీ ఎడ్జెస్ మీద కుట్టు పడేటట్టు దానిపైన స్టిచ్చింగ్ అనేది పడకుండా, అంటే దాని కొస పైన పడి పడనట్టు కుట్టు వేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మీకు వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇలా చుట్టూ ఇదంతా మొత్తం కుట్టుకుంటూ రావాలి. ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు చూడండి, ఎడ్జెస్ మీద స్టిచ్చింగ్ అనేది పడేటట్టు ఉండాలి. ఎందుకంటే ఇంకొంచెం ఎక్కువ పడ్డా కానీ మనకి క్లాత్ మలిగినంత ఈజీగా ఈ పేపర్ అనేది తిరగకుండా ఉంటుంది. కాబట్టి మనం ఏదైతే చిన్న చిన్నగా కరువు తీసే దగ్గర కొంచెం సూది దింపుకుంటూ టాంచన్ లావట్టుకుంటూ ఇలా సూది దింపుకుంటూ టాంచన్ లేపుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసుకొచ్చినట్టయితే కరువు డిజైన్ ఈజీగా స్టిచ్చింగ్ చేసుకురావచ్చండి. ఈ రకంగా చిన్న చిన్నగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. అడ్జస్ట్ మీరు చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఇలా చిన్న చిన్నగా మధ్యలో ఉన్న క్లాత్ అనేది తీసేయాలి. తీసేసిన తర్వాత ఇక్కడ మూలల దగ్గర కుట్టు ఎక్కడ కూడా కట్టు కాకుండా చూసుకోవాలండి. కుట్టు కట్ అయిందంటే కట్ వరకు మళ్ళీ క్లాత్ ఉండదు, మనకి స్టిచ్చింగ్ అనేది ఊడు మనకి తెగుతుంటుంది కాబట్టి క్లాత్ వేస్ట్ అయిపోతుంది. ఎక్కడ కూడా కుట్టు కట్టు కాకుండా మెయిన్గా చూసుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుందండి. ఇలా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తే మనకు పర్ఫెక్ట్గా కట్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. మూలల దగ్గర కంపల్సరీగా ఇలా కొంచెం తీసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేస్తున్నా చూడండి నేను, అంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా పెడుతున్నా. దీన్ని ఫోల్డింగ్ అది ఇది ఏం అవసరం లేదండి, నార్మల్గా వదిలేసేయండి అంతే. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, దీన్ని క్లాత్ని ఈ క్లాత్తో పాటు పల్టైన్ చేసేయండి. ఇలా ఇలా కొంచెం ఈ మూలల దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఇట్లా ఇట్లా అన్నారనుకోండి, మనకు మూల అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఓకేనా? ఈ చిన్న చిన్న టిప్స్ అనేది ఖచ్చితంగా కట్ వర్కే కానిదండి, మనకు మూలల గల్లలు వచ్చినప్పుడు కంపల్సరీగా ఇలా కొంచెం అటు ఇటుగా అన్నాం అనుకోండి, మనకి మూలలు పర్ఫెక్ట్గా వస్తాయి. జస్ట్ పల్టైన్ చేసినాక ఈ రకంగా స్టిచ్చింగ్ అనేది మనము తీసిన తర్వాత చేతితోటి ఇలా అంటే మాత్రం పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తుంది. ఐరన్ ఉంటే ఐరన్ చేసేసుకుంటే బెస్ట్. ఓకేనా? ఈ రకంగానైతే వేసుకున్నాం కదా. మళ్ళీ మనకి బార్డర్ అనేది దానిపైన ఇప్పుడు మనం బార్డర్ అనేది అటాచ్ చేయాలి కదా, బార్డర్కి ఎలా స్టిచ్ చేసుకోవాలి, క్లాత్ ఎలా పరుచుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ మనకి బార్డర్ క్లాత్ అయితే తీసుకున్నాము. ఉల్టా సీదా ఏదనేది చూసుకోవాలి. ఇది సీదా, ఇటు సైడ్ ఉల్టా ఉంది. ఈ సీదా పైన ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ సీదా సీదా పైన ఒకటి లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఇలా సెంటర్ చూసుకోండి. ఇలా చిన్న కచ్చిక పెట్టుకోవాలి. కచ్చిక పెట్టుకున్న తర్వాత సేమ్ యాజ్ టీజ్గా ఇంతకు ముందు లాగానే మనకి సెంటర్గా ఇది ఎక్కడైతే మనకి సెంటర్ అవసరం ఉందో, అంటే మనకి క్యాన్వాస్ మనము సెంటర్గా పాయింట్ ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ కరెక్ట్గా చూసుకొని ఒక స్టిచ్ స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసుకురండి. ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే కదలకుండా ఉంటుంది. స్టిచ్చింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కొస మీద స్టిచ్చింగ్ అనేది కొస మీద పడ్డదనుకోండి, మనకి తర్వాత విప్పాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా ఎందుకంటే మనకు మళ్ళీ తిరిగి కుట్టు వేసుకొచ్చేటప్పుడు దానిపైనే స్టిచ్ పడుతుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలా నార్మల్గా ఇంతకు ముందులాగానే కర్వ్స్ అనేటివి తిప్పుకుంటూ రావాలి. ఓకేనా? ఇది మొత్తం కుట్టి చూపిస్తాను. ఇలా ఇంతకు ముందులాగానే సేమ్ ఖర్చు అనేది తీసేసిన, మధ్యలో కచ్చిక పెట్టిన సేమ్ దీన్ని ఇంతకు ముందులాగానే ఫాల్టైన్ చేసుకోవాలి. ఇలా ఫాల్టైన్ చేసుకుంటే మీరు క్లియర్గా చూస్తున్నారో లేదో, నేను దీనికి లైనింగ్ అనేది ఏం అటాచ్ చేయలేదనండి. ఫస్ట్ స్టిచ్చింగ్ చేసింది మాత్రం లైనింగ్ పార్ట్కే, మనకి బాడీ పార్ట్కి ఏదైతే వచ్చిందో మెంతి ఎల్లో, ఆ ఎల్లో కలర్ అనేది దానికి స్టిచ్ చేసిన. ఈ రకంగా స్టిచ్చింగ్ చేసేది మాత్రం నార్మల్గా క్లాత్ పైనే వేస్తున్నా చూడండి మీరు క్లియర్గా. ఇలా స్టిచ్చింగ్ చేసేసి ఇంతకు ముందులానే సేమ్ ఇలా మూలల దగ్గర కొంచెం ఇలా అన్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా కరువు అనేది వస్తుంది. ఇంకా మన క్యాన్వాస్ కంటే బక్రం అనేది స్టిఫ్నెస్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. వీలైతే మీరు క్యాన్వాస్ కాకుండా బక్రం కూడా యూజ్ చేయొచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేను ఇక్కడ మాత్రము డబల్ లేయర్ కాబట్టి క్యాన్వాస్ అనేది పెట్టినాను. ఇలానైతే నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇంతకు ముందు లైనింగ్కి ఏదైతే మనము అటాచ్ చేసి పెట్టుకున్నామో ఈ క్లాత్ని, దీనికి కూడా ఇలా సేమ్ దానికి ఏ లెంత్తోనైతే మనం తీసేసుకున్నాం అంటే మనకి ఇక్కడ గ్యాప్ అనేది ఎంత తీసుకున్నాం అనేది చూసుకొని దీనికి ఇక్కడ సెంటర్గా చూసుకున్న క్లాత్ ఇక్కడ ఇది ఇట్లా ఒకవేళ మీకు ఈ స్టిచ్చింగ్ చేసింది కచ్చుక అనేది లోపలికి వెళ్ళినట్టయితే ఇటు సైడ్ 4 కర్వ్స్ వచ్చినాయి, ఇటు సైడ్ 4 కర్వ్స్ వచ్చినాయి. సేమ్ దీన్ని కూడా ఇలా సెంటర్గా చూసేసుకుంటే సరిపోతుంది. ఇలా చూసుకొని ఇటు 4 కర్వ్స్ ఇటు 4 కర్వ్స్ వచ్చినాయి కదా, ఇలా చూసుకొని ఒక్కసారి ఈ విడత చూసుకోండి. ఇలా ఇలా చూసుకున్న తర్వాత కొంచెం కిందికి జరిపితే సరిపోతుంది. ఇలా ఇలా చూసుకొని కరెక్ట్గా మనకి ఈక్వల్గా పెట్టినామా లేదా అనేది చూసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నట్టయితే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మనము హ్యాండ్స్ డిజైన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నేనైతే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇలా నార్మల్గా పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకొస్తా. ఒకవేళ మీకు వేయడానికి ఇబ్బంది అనిపించినట్టయితే పిన్స్ సహాయంతో పిన్స్ అనేది పెట్టుకుంటారండి. ఓకేనా? ఎక్కడ కూడా మనకి బుంగలు బుంగలు రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేట విధంగా చూసుకోవాలి. ఇలా దానిపైన అనుగుడు కుట్టులాగా ఈ స్ట్రిప్ని మనం కరువు డిజైన్ అయితే ఏదైతే ఉందో దాన్ని స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇది మొత్తం చుట్టూ కుట్టేసుకురావాలి.
చూడండి, ఇలానైతే నీట్గా దానిపైన స్టిచ్ వేసుకురావాలి. స్టిచ్ వేసుకొచ్చిన తర్వాత ఇలా అనుగుడు కుట్టు కూడా మనం పర్ఫెక్ట్గా, అంటే మనకి ఎక్కడ కూడా బొంగలు రాకుండా నీట్గా సర్దుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కుట్టు వేసుకొచ్చి మనం ఖర్చు అనేది తీసేస్తే సరిపోతుంది. మనకు ఫినిషింగు లోపల సైడ్ చూసినా మనకి సీదా సైడ్ చూసినా ఎక్కడ కూడా ఖర్చు కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుందండి. ఈ రకంగా ట్రై చేసుకోండి. హ్యాండ్స్ డిజైన్స్ అనేటి మనకి పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఒక్కసారి వీడియో చూస్తే మీకు మీరుగా ఎంత బిగినర్స్ అయినా కానీ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనము ఫస్ట్ దీనికి లైనింగ్ వేసి అటాచ్ చేసి మళ్ళీ లోపల దానికి కూడా లైనింగ్ అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేసిన దానికంటే ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ డబుల్ లేయర్ కట్ వర్క్ ఏ రకంగా అనిపించింది మీకు, స్టిచ్చింగ్ నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది, వీడియో ఇంకొంతమందికి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పనంటే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.